హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. అంటే కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు అనేది ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. దానికి తోడు తెలంగాణలో సర్వే చేస్తున్న అధికారులకి చుక్కలు చూపిస్తున్న ప్రజలండి. ఆ సర్వేలో ఎందుకు సహకరించట్లేదు అనేది కూడా నేను పూర్తి వివరాలు వివరంగా చెప్తానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా సర్వే గురించి మాట్లాడుకుందామండి. సర్వేకైతే ఆశా వర్కర్లు, అధికారులు వస్తున్నారు కదా. ఆ అధికారులను అయితే ప్రజలు చాలా భారీ ఎత్తున అయితే నిలదీస్తున్నారండి. మేము మీకు ఎందుకు సహకరించాలి, మా వివరాలు మీకు ఎందుకు ఇవ్వాలి, ఇప్పటి వరకు ఎన్నో సర్వేలు చేశారు కానీ ఇప్పటి వరకు మాకు ఏ పథకం కూడా వర్తించట్లేదు, ఏ పథకం కూడా అమల్లోకి రావట్లేదు, ఇంకా ఎన్నిసార్లు ఈ సర్వేలు చేస్తారని చెప్పేసి అని ప్రజలు భారీ ఎత్తున నిలదీస్తున్నారండి. సర్వేకి వస్తున్న అధికారులకి సహకరించట్లేదని వాళ్ళు పైనుంచి అధికారుల ఆదేశాల ప్రకారం వాళ్ళైతే డీటెయిల్స్ తీసుకోవడానికి వస్తున్నారండి. కానీ వాళ్ళని మాత్రం ప్రజలైతే భారీ ఎత్తున నిలదీసి మరీ అడుగుతున్నారు. మాకు ఏ పథకం రాలేదు ఇప్పటి వరకు, మా వివరాలు మీకు ఎందుకు ఇవ్వాలి, ఇంకా ఎన్ని రోజులు ఇస్తాము, ఇలాగా ఎన్ని రోజులు సర్వే చేస్తారు, ఇంకా ఎంతకాలం లేట్ చేస్తారు, ఒక్క పథకం కూడా మాకు ఇప్పటి వరకు కూడా అమల్లోకి రాలేదు, మేము ఎందుకు సహకరించాలి, మేము సహకరించము, మేము వివరాలు ఇవ్వము అని అధికారులకైతే, సర్వేకి వస్తున్న అధికారులకైతే ముఖాముఖిగా అయితే చెప్పేస్తున్నారండి. కానీ అధికారుల నుంచి వస్తున్న వర్షన్ ఏమంటే కంపల్సరీగా ఈ సర్వేలో పాల్గొనాలి, మీ పూర్తి వివరాలు ఈ సర్వేలో ఇవ్వాల్సిందే అని చెప్పేసి అని అధికారులు అయితే ఆదేశాలు జారీ చేస్తున్నారండి. ఈ సర్వేకి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారంట. తప్పనిసరిగా వీటి వల్ల ఫ్యూచర్లో వికలాంగులు పెన్షన్ తీసుకునే వారికి కొంత బెనిఫిట్స్ అయితే ఉంటాయంటండి. దానివల్ల ఈ సర్వేలో కంపల్సరీగా వికలాంగులు అయితే మాత్రం తప్పనిసరిగా పాల్గొనాలంటండి. వారికి స్పెషల్గా ఒక 13 అంకెల నెంబర్ అయితే ఇస్తున్నారు. ఆ కోడ్ ఉండడం వల్ల ఫ్యూచర్లో ఏదైనా సరే మీకు పథకాలు రావాలంటే ఆ కోడ్ ఉపయోగిస్తే త్వరగా పథకాలు అయితే వస్తాయంటండి. అందుకని అధికారులు అయితే ఈ సర్వేకి సహకరించమని అధికారుల ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. ఇకపోతే మనకి రెండో విషయంగా పెన్షన్స్ ఎప్పుడు పెంచుతారని చెప్పేసి అని చాలామంది అయితే అడిగారు కదండి.
మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఎలక్షన్స్కి ముందుగానే పెన్షన్లు పెంచే అవకాశం ఉందని తెలుస్తుందండి. పెన్షన్స్ అన్నీ కూడా ఈ ఎలక్షన్కి ముందుగానే ఈ ఒక్క పథకాన్ని మాత్రం పెంచే ఉద్దేశంలో ఉన్నారని మాత్రం తెలుస్తుందండి. ఈ ఒక్క పథకాన్ని మాత్రం అమలు చేసే విధంగా చూస్తున్నారని, దీనికి సంబంధించిన బడ్జెట్లు కూడా సిద్ధం చేసే పనిలో ఉన్నారని తెలుస్తుందండి. ఎలక్షన్ ముందుగానే ఈ పెన్షన్స్ అన్నీ పెంచుతారంట. మనకి త్వరలోనే దీనిపై ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉందండి. ఇది పక్కాగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఈ పెన్షన్స్ మాత్రం త్వరలోనే పెరగబోతున్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియచేస్తున్నానండి. దీని మీద మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, పెద్ద పోరాటాలే చేస్తున్నారు కదా. దానికి తోడు ఈ ఎలక్షన్స్ కూడా త్వరలోనే ఉన్నాయండి. ఎలక్షన్స్కి ముందుగానే పెంచే అవకాశం ఉందని మనకైతే తెలిసిందండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.